చిన్న బర్త్డే ఉంటుంది.
అడిగితే వస్తారు కదా.
జనరల్గా ఇప్పటికే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. నిన్న అనంతపురంలో సభ ఉండేది.
కనిపించు.
నేను ముందు రోజు శివరాత్రి ముందే పోయాను. పోయిన తర్వాత ఒక మనిషి ఉదయం ఒక మినిస్టర్తో బ్రేక్ఫాస్ట్ చేశాడు, మధ్యాహ్నం ఎమ్మెల్యేతో లంచ్ చేశాడు, నైట్ 2 వరకు ఇంకొక ఎమ్మెల్యేతో కూర్చొని ఎలక్ట్రల్ స్ట్రాటజీ చేశాడు. 2:30కు పనుకున్నాడు. పొద్దున్నే లేస్తే సభ సక్సెస్ అవ్వాలి, ఇది అయిపోయిన తర్వాత లంచ్ ఇమ్మీడియట్గా హిందూపురం బయలుదేరాలి, హిందూపురంలో అయిపోయిన తర్వాత మళ్ళీ కడపకి రావాలి. కడపకి రావాలంటే నైట్ అక్కడ స్టే చేసేదానికి లేదు, పొద్దున్నే బయలుదేరడానికి కుదరదు, నైటే రావాలి. కడపకి మేము వచ్చేసరికి 2 అయింది. ఆ మనిషి శివరాచర్ల. సో ఇలాంటి అతను అక్కడ అనుకుంటే ఇంకొక టీం ఉంది. ఈ సభ సక్సెస్ అవ్వాలి. సభ సక్సెస్ అవ్వాలంటే మనం ఫస్ట్ రాయలసీమ ఆథెంటిక్ ఫుడ్ హైదరాబాద్లో పులగంబువ్వ, పచ్చడి, పచ్చిపులుసు పెట్టాలని. అక్కడ కుదరలే, అనంతపురంలో కుదరలే, కానీ ఇక్కడ పెట్టాలి. పెట్టాలంటే ఒక నలుగురు మనుషులు, నలుగురు కావచ్చు, 6 మంది మనుషులు ముందు రోజు సాయంత్రమే కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నారు. ఒక మనిషి ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి కడపకు వచ్చాడు. నేను ఇక్కడ ఏమీ లేకున్నా కూడా అన్నీ రెడీ అయినాయి. వీటన్నిటి వెనకాల హైదరాబాద్లో సభ జరుగుతుంది. నైట్ గంటన్నర సేపు ఫోన్లో రేపు సభ ఎలా సక్సెస్ చేయాలని ఒక ముగ్గురు మాట్లాడుకున్నారు. ఇవన్నీ ఏంటంటే జనరల్గా నేను ఒక్కరిని కాదు, నా స్నేహితులు ఆ మినిస్టర్లతో మాట్లాడిన శివరాచర్లను ఇక్కడ అరేంజ్ చేసింది Into The Nature. ఆ రోజు నైట్ మన సభ ఎలా సక్సెస్ చేయాలని చేసింది ఆర్ఎస్సీ అన్న, వివేక్ రెడ్డి అన్న. సో వీళ్ళందరూ నా వెనకాల ఉన్నారు, నాతో పాటు ఉన్నారు, నా ముందు ఉన్నారు, నా చుట్టూ ఉన్నారు. ఆ చుట్టూ ఉన్న అనుభవాలు అంటే ఈ ప్రయాణం మొత్తం కాదు, కొంత భాగం అంటే కడప స్థానికంగా పెన్నా నది, లంకమల, శేషాచలం, ఈ కొంత భాగమే పుస్తకంలో ఉంది. నెక్స్ట్ మేము చేసిన రాష్ట్రాలు దాటిన ప్రయాణం ఇంకొక పుస్తకంలో వస్తుంది. సో సార్ మాట్లాడుతూ చెప్పినాడు, నాకు 2 సార్లు చూశాను, కొన్ని రిపీట్స్ ఉన్నాయని. సో ఆ రిపీట్స్ ఏముంటాయంటే మల్లెంకొండ ఉంటుంది. మల్లెంకొండని నేను 4 సార్లు వెళ్ళి 4 సార్లు రాశాను. 4 సార్లు ఎందుకు రాయాల్సి వచ్చిందంటే, నేను ఒకరోజు సాయంత్రం పూట వెళ్ళాను, ఇంకొక రోజు ఉదయం వెళ్ళాను, ఇంకొక రోజు అర్ధరాత్రి వెళ్ళాను, ఇంకొక రోజు పౌర్ణమి రోజు వెళ్ళాను. ఈ 4 సార్లు నేను వెళ్ళిన ప్రతిసారి నా అనుభూతి డిఫరెంట్గా ఉంది. ఒకసారి జీవితం నేర్పించింది, ఒకసారి నేనేంటో నాకు పరిచయం చేసింది. సో ఆ పరిచయమైన సందర్భాలను సృష్టించే క్రమంలో కొంచెం రిపీట్ ఉండొచ్చు సార్. అండ్ రాజుల చెరువు ఉంది. రాజుల చెరువు నేను పోయినప్పుడు, ఫస్ట్ పోయినప్పుడు అది పూర్తిగా ఎండాకాలం ఎండిపోయింది. తర్వాత నేను పోయినప్పుడు అది వసంతం, అంటే వర్షం వచ్చి చిగురించింది. ఆ రెండో అప్పుడు చూసిన చెరువు ఒకటే, కానీ నేను చూసిన కోణం వేరు. రెండోసారి చూసినప్పుడు ఏమనిపించింది అంటే, ఎరువు చూసినప్పుడు ఒక 5 ఏళ్ల కిందట ఒక మనిషి తవ్విన చెరువు వేల జంతువులకు లక్షల సార్లు దప్పిక తీర్చింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది కరువు సీజన్, అది ఎండిపోయింది. నెక్స్ట్ ఉండే నీళ్లు దొరకనప్పుడు మనం ఏం చేయాలనుకున్నప్పుడు నాకు వచ్చిన థాట్ ఏంటంటే నో ప్లాస్టిక్ లంకమల్లాగా రిజోనేట్ రాజుల చెరువు అంటే మనం ఎందుకు పూడికి తీయకూడదు, ఇంకొక 2-3 ఏళ్ళు ఎందుకు 200-300 సంవత్సరాలు మనం ఎందుకు సస్టైన్ చేయకూడదు అనే కోణంలో వచ్చింది. సో అందుకు 2 సార్లు రాశాను. తర్వాత చెప్పాలంటే Somasila back waters, Somasila back waters కూడా రిపీట్ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే నేను తిరిగిన కోణాలన్నీ, ఒకసారి అట్లూరు మండలం చూశాను, ఒకసారి గోపురం చూశాను, ఒకసారి ఒంటిమిట్ట, తర్వాత నందలూరు, ఇవన్నీ చూసే కోణంలో నాకు నేను కొత్తగా పరిచయం అయ్యాను. సో నందలూరు ప్రయాణం లేని నాకు గుండ్లమాడు తెలియదు, గోపురం లేకుంటే నాకు వైజాగ్ వాళ్ళు పరిచయం అవ్వరు. సో ఇలా ప్రతి కోణం ఒక డిఫరెంట్. అదే నేను చెప్పేది ఏంటంటే సోమశిలకి అసలు సంబంధమే లేదు. పెన్నా నది సోమశిల సగిలేరు కలిసే మల్లేనిపట్నం ఎదుర్కొంటూ పోతుంటే ఒక సబ్మెర్జ్డ్ విలేజ్, అంటే ఊరు చుట్టూ నీళ్ళుంటే ఊర్లోకి వెళ్ళరు. అక్కడ యానాదులు పరిచయం. నేను వాళ్ళతో మాట్లాడేటప్పుడు నాకు నిజంగానే వాళ్ళకి మనం ఏమైనా చేస్తామా ఏమీ తెలియదు. జస్ట్ వాళ్ళ గురించి అడిగాను, మన ఆర్డీఓ సార్ ఎగ్జాంపుల్ ఉన్నారు, ఆయనకు చెప్పాను. సో జనరల్గా ఏంటంటే నాకు వాళ్ళు ఏదైనా చేయగలుగుతారని కాదు, ఆయన సరే పద మనం వెళ్దామంటే అక్కడికి వెళ్తే వెహికల్స్ వెళ్ళవు. సో బైక్ ఆయనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళడము, అవన్నీ ఇప్పుడు దాదాపు ఒక 4 నెలల తర్వాత ఒక రూపానికి వచ్చాయి. సో ఇక్కడ ప్రతి కోణంలో ప్రతి చోట నా చుట్టూ స్నేహితులు ఉన్నారు. సరే మరి నీ చుట్టూ స్నేహితులే ఉన్నారా, నీ పర్సనల్ లైఫ్ లేదా అంటే ఉంటుంది. ఎందుకు ఉండదంటే పగులు చీకటి కోనకు నేను 4 గంటలకు బయలుదేరాలి. వెళ్ళాలంటే అక్కడ మేము భోజనం తినడానికి మధ్యాహ్నానికి కానీ ఉదయానికి కానీ హోటల్స్ ఉండవు. హోటల్స్ ఉండకుంటే ఫుడ్ కావాలి, ఫుడ్ ఎవరు చేయాలి? నేను 4 గంటలకు యాత్రలు వేస్తే నా భార్య సౌజన్య, మా అమ్మ ఇద్దరు 3:30కు లేచి ఉంటారు. లేచి వాళ్ళు అన్నం చేయడము, మాకేం మళ్ళీ పెద్ద పెద్ద కూరలు అవసరం లే, ఆ చేసే చిత్రాన్నం కావచ్చు, పచ్చడి కావచ్చు, వాళ్ళందరూ ఇలా కష్టపడతారు. సో నా వెనకాల వాళ్ళు ఉన్నారు. నేను ఇలా తిరుగుతున్నా అంటే మా అమ్మ నా దగ్గర అనదు, బట్ నేను వెళ్ళిన తర్వాత ఇంట్లో డిస్కస్ జరుగుతుంది, ఎందుకు ఈడు ఇట్లా పనికి మాల తిరుగులేని తిరుగుతా అంటాడని. సో ఇలాంటి అన్నీ దాటుకొని వచ్చాము. సో నా వెనకాల స్నేహితులతో పాటు కుటుంబం కూడా ఉంది, కుటుంబంతో పాటు పిల్లలు ఉన్నారు, వాళ్ళను తీసుకెళ్తుంటాను. సో ఇవన్నీ కలిపి ఒక పుస్తకంగా వచ్చినాయి. ఆ పుస్తకాన్ని కూడా నాకు కొన్నిసార్లు ఏముంటుందంటే, అరే వీళ్ళందరూ మన కోసం ఇప్పుడు అక్కడ నిలబడుకున్న వాళ్ళందరూ ఒక టీం, ఇక్కడ ఈ కార్నర్లో బుక్స్ పెట్టుకున్న వాళ్ళందరూ ఒక టీం, కూర్చున్న వాళ్ళు ఒక టీం, వీళ్ళందరూ ఓన్లీ అంటే లైక్ నన్ను ఎందుకు ఓన్ చేసుకుంటారు, లేదంటే నేను వాళ్ళని ఎందుకు దగ్గరతనంగా ఫీల్ అవుతున్నా అంటే వాళ్ళు ఇచ్చిన కంఫర్ట్నెస్, నాకు వాళ్ళలో కనపడే మనిషి మంచితత్వం కావచ్చు, లేదంటే రకరకాలు కావచ్చు, even including Ramprasad Reddy sir. So ఎక్కడో అడవులో తిరుగుతాను, మీకు ఈ రాయలసీమ పర్యాటక కేంద్రాన్ని ఇక్కడికి పిలిచి ఒక కండక్ట్ చేశారు. తర్వాత నా రచనలు చదివిన పాలగిరి సార్ అని చెప్తారు. సో నా చుట్టూ ఇంతమంది మనుషులు ఉన్నారు, నా చుట్టూ ఇంత లైక్ నేను వేసే అడుగులో తోడుంటారు, నేను వేసే తప్పడుగులో తోడుంటారు, ప్రతి దాంట్లో ఉన్నప్పుడు సో నాకు నిజంగా భయం లేదు, నిర్భీతిగా తిరుగుతున్నాను. ఈరోజు బుక్ ఇంత దూరం వచ్చింది, లేదంటే వచ్చిన వాళ్ళందరూ ఇంతసేపు కూర్చున్నారంటే కూడా ఒక bless feeling. So thank you so much. ఈ పుస్తకం గురించి ఇంతమంది మాట్లాడిన తర్వాత మళ్ళీ నేను చెప్పేదానికి లేదు, ఎందుకంటే ఆ పుస్తకంలో ఉన్న 250 పేజీలు నేను రాసిందే కాబట్టి మళ్ళీ నేను దాని గురించి చెప్పను.
సో వచ్చిన వాళ్ళందరికీ thank you. మనకి సంబంధించిన ఈరోజు నిజంగా బర్త్డే అని నాకు పొద్దున ఎవరు ఫేస్బుక్లో పోస్ట్ చూసేటప్పుడు నాకు గుర్తులేదు. నిజం చెప్పాలంటే అది బర్త్డే కూడా ఎగ్జాక్ట్ ఇదే డేట్ అనేది కూడా తెలియదు. ఎందుకంటే నేను వచ్చింది పల్లెటూరు వ్యవసాయం, మా అమ్మ నాయన నా బర్త్డే కూడా నోట్ చేయలేదు. బట్ మార్చ్ 10th ఎలా అయిందంటే స్కూల్లో జాయిన్ చేసినప్పుడు టీచర్లు అడుగుతారు కదా, మీ వాడు ఎప్పుడు పుట్టాడంటే తెలియదు. ఏం పండగ ముందు పుట్టా అంటే ఉగాదికి నెల ముందు. సో ఆ నెల 92లో లెక్కేసుకుంటే ఉగాది 10th March కాబట్టి ఇది బర్త్డే అయింది. సో దీనికి కూడా ఈ ఇయర్ కూడా కన్ఫ్యూజన్. నా సర్టిఫికేట్లో 91 ఉంటుంది, 92 ఎలా వచ్చిందంటే నేను పుట్టిన నెలకి మా పెదనాయన డాక్టర్ ఉండే, అది 92 గుర్తు. సో ఇవన్నీ అనమాట. అంటే ఇవన్నీ అంటే నేను తిరిగి వచ్చిన పరిస్థితులు, నా కుటుంబాన్ని, లైక్ నేను చదివిన చదువు మెకానికల్ ఇంజనీరింగ్, చేసే job software engineering, target sub inspector of police. అది మిస్ అయిన తర్వాత ఫారెస్ట్ జాబ్. ఆ మిస్ అయిన తర్వాత కూడా మళ్ళీ లైక్ ఎందుకు పోలేమనే సంతృప్తి ఉండేది. బట్ ఈ ప్రయాణాలు, ఈ మనుషులు, నా చుట్టూ ఉన్న జనాలు, నా ప్రయాణం చూస్తుంటే ఆ రోజు మిస్ అవ్వడం కూడా ఒక మంచికేనేమో, లేదంటే సబ్ ఇన్స్పెక్టర్ ఉండి ప్రోటోకాల్స్ పాటిస్తూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉంటూ ఆడిట్ సబ్మిట్ చేసుకునేవాడినేమో. సో అవి అన్నీ లేకపోవడం స్వేచ్ఛగా తిరుగుతున్నాను. ఆ తిరుగుళ్ళకు ఒక చిన్న భాగమే ఇది. సార్ అన్నట్టు రాంప్రసాద్ రెడ్డి సార్ ఇందులో పొట్టేలు అనే ఒక కథ, చిన్న కథ ఉంది, బాగుంది. యాక్చువల్ చిన్న కథ కాదు, చాలా పెద్ద కథ. మల్లెంకొండ ప్రయాణం మొదలైంది కూడా దానికోసమే. సో ఇందులో చూసే చరిత్ర ప్రతి ఒక్కటి కూడా నేను రచయితగా నా కోణంలో కనపడచ్చు, కానీ సో ఈ ప్రయాణాలు, ఎందుకంటే ఈ Into The Nature close అవ్వకుంటే నేను తురకల సరి ఒక్కని వెళ్ళినేవాడిని కాదు, ఆ రాజుల చెరువు చూసినేవాడిని, పగులు చీకటి కోన చూసినేవాడిని కాదు. సోమశిల బ్యాక్ వాటర్స్లో మేము వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టే భోజనం, అరే నేను ఎందుకు తినాలి, వాళ్ళు పచ్చడి పెడితే పచ్చడి తింటాం, వాళ్ళు ఆ నీళ్లు మనం మినరల్ వాటర్ తాగుతాం, వాళ్ళు ఏంటంటే ఆ ఏట్లో మురిగిన నీళ్ళే తాగుతారు. సో ఒకరోజు మేము కూడా అవి తాగాము. సో ఈ ఏంటంటే చుట్టూ ఉన్న సమాజాన్ని నేర్చుకున్నాము. ఈ చేసే ప్రయాణంలో రచనలతో పాటు వ్యక్తిత్వం కూడా తోడైంది. ఆ వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే, ఒక మనిషి నువ్వు ఈరోజు కూర్చొని ఎదురుగా చైర్లో కూర్చొని లేదంటే కాఫీ షాప్లో కూర్చుంటే ఒకలా కనపడుతుంది. అదే మనిషితో నువ్వు శత్రువుడైనా సరే ఒక 100 కిలోమీటర్లు ప్రయాణం చేయగలిగితే ఆ శత్రుత్వం తాలూకు పోయి అవతల పర్సన్ అర్థం చేసుకోగలిగితే శత్రుత్వం మిత్రుత్వం కూడా రావచ్చు. సో ఇవన్నీ ఏంటంటే ప్రయాణాలు ఇచ్చే వెసులుబాటు. నాకు ఆ ప్రయాణం దొరికింది. ఈ ప్రయాణంలో ఇంట్లో ఉన్న సౌజన్య, మా అమ్మ, మా నాన్న వీళ్ళని తీసుకుంటే నా చుట్టూ ఉండే మనుషులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ బాగానే వాళ్ళు ఇచ్చే కంఫర్ట్నెస్సే ఇంత దూరం తీసుకొచ్చింది. ఈవెన్ ఎంకరేజ్మెంట్ కూడా ఇచ్చిన అందరికీ thank you so much, thank you all.
All the best Vivek. మళ్ళీ త్వరగా పుస్తకం రావాలి. ఈ సభకు వచ్చిన పెద్దలు.